Hi madam.
Hi మా, ఈరోజు ఏంటి నీకు డౌట్స్ ఏంటి?
మళ్ళీ మెహందీ లాంగ్ లాస్టింగ్గా ఉండడానికి ఇంకొన్ని టిప్స్ కావాలి మేడం.
ఆల్రెడీ మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా.
అవి కాకుండా ఇంకొన్ని టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి మేడం.
ఓకే, మళ్ళీ ఇంకొన్ని టిప్సా?
Okay.
Okay, so మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నదంతా కూడా ఆఫ్టర్ మెహందీ చెప్పుకున్నాము. ఇప్పుడు బిఫోర్ మెహందీ చెప్పుకుందాం. ఎప్పుడైనా మెహందీ పెట్టుకునే ముందు యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది కదా, నీలగిరి తైలం అని అంటాం మనము. సో అది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అమ్మే షాప్స్లో దొరుకుతుంది. ఆ ఆయిల్ని ముందు ఎక్కడైతే మెహందీ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ అప్లై చేసేసి అది కొంచెం పెనిట్రేట్ అయిన తర్వాత స్కిన్లోకి మనం మెహందీ అన్ని పెట్టుకుంటే మాత్రం చాలా మంచి కలర్ వస్తుంది. సో అలాగే బిఫోరే క్లవ్ ఆయిల్, లవంగా ఆయిల్ అని ఉంటుంది అనమాట. లవంగా ఆయిల్ మనం అప్లై చేసినా సరే మనకి మెహందీ మంచి కలర్ వస్తుంది. ఇంకా అదే కాకుండా మెహందీ ఆయిల్ అని ఇప్పుడు మనకి మెహందీ ప్రొడక్ట్స్లో అమ్ముతూ ఉంటారనమాట. ఆ మెహందీ ఆయిల్ని కూడా మనం అప్లై చేసుకున్నా సరే బిఫోర్ మెహందీ పెట్టుకునేటప్పుడు మనకి మంచి కలర్ వస్తుంది. అదే కాకుండా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఐరన్ ప్యాన్ క్లవ్ అది చెప్పుకున్నాం కదా, మేబీ క్లవ్స్ లేకపోయినా ప్యాన్ అందుబాటులో లేకపోయినా జస్ట్ స్టవ్ని వెలిగించి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి కొంచెం ఆ వేడి అన్నది మనం హ్యాండ్కి కానీ తగిలేటట్టు చూసుకుంటే మంచి కలర్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం ఆఫ్టర్ మెహందీ మనం ఏం చెప్పుకున్నాము, కోకోనట్ ఆయిల్ రాస్తే మంచి కలర్ వస్తుందని చెప్పుకున్నాం. కోకోనట్ ఆయిల్ లేని పక్షంలోని మనం ఆల్మండ్ ఆయిల్ అయినా రాయొచ్చు, సెసమి ఆయిల్ నువ్వుల నూనె అయినా రాయొచ్చు, లేదు అని అనుకుంటే బాదం ఆయిల్ అయినా రాయొచ్చు. ఆయిల్ వల్ల కూడా మనకి మంచి కలర్ వస్తుంది. ఓకేనమ్మా?
Thank you madam. Like, share, comment and subscribe to Sri Siddhi's Beauty Clinic and Institute near Three Lamps Junction, Vizianagaram.
Thank you.